చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడని వ్రాయబడింది. ఈ పత్రికలో తనకు ప్రార్థన చేయ వారందరి ఎడల కృపచూపుటలో ఐశ్వర్యవంతుడని వ్రాయబడుతూ వచ్చింది. నిజంగా ఐశ్వర్యవంతులు దేన్ని దేనిని బట్టి ఏదైతే కలిగి ఉన్నారో, ఏమి కలిగి ఉన్నారో దానిని బట్టి మనం వారు ఈ లోకంలో ఐశ్వర్యవంతులు అని చెప్ప చెప్తూ ఉంటాం. మనకు కూడా తెలుసు. అలా అయితే దేవుడు దీనికి భిన్నముగా తాను కృపచూపుటలో ఐశ్వర్యవంతుడై ఉన్నాడని వ్రాయబడుతూ వచ్చింది. కృపచూ అదే కదా ఈ లోకమందు మనకు కావలసింది, కృపే చాలు. ఆయన మాటే, ఆయన జాలి, ఆయన కనికరము, ఆయన వాత్సల్యత మన మీద ఉంటే మనం ఏదైనా పొందుకుంటాం. ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఎవరైతే ఆయన సన్నిధిని కోరి వస్తారో, అయ్యా నన్ను దీవించు అని, లేకపోతే నా పాపములను క్షమించని, నాకు అనారోగ్యత ఉంది, నా ఆరోగ్యమును మొదటిగా ఉన్నట్టుగానే నాకు మరలా అనుగ్రహించని ఎవరమైతే ప్రార్థన చేస్తామో తప్పకుండా దేవుడు వారిని కనికరిస్తాడంట. కనికరించడంలో ఐశ్వర్యవంతుడు. కాబట్టి కనికరించుటయందు కృపచూపుటయందు ఐశ్వర్యవంతుడైనటువంటి ఆ దేవునిని మనం ఎందుకు మర్చిపోతూ ఉన్నాం? దూరంగా ఎందుకు పెడుతూ ఉన్నాం? మనకున్నటువంటి అక్కర్లను అలాగే ఉంచుకుంటున్నాం. కానీ కృపచూపుటయందు ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుని సన్నిధికి వచ్చి తండ్రి నా పరిస్థితి ఇది అని చెప్పుకోలేకపోయిన పోయిన దానిని బట్టి ఏది కూడా పొందకుండా దేవుని సన్నిధికి దూరంగా ఉండి ఈ లోకంలో నశించిపోయి లోకం వైపు చూచి లోకంలో ఉన్నవారు ఐశ్వర్యవంతులు అయిపోయినారు, నాకు కూడా ఈ లోకమే ఇస్తుందని దేవుని వదిలిపెట్టి పారిపోయినటువంటి వారు ఎందరో దుఃఖపడి కృషించి ఇక నాకు లైఫ్ లేదని సూసైడ్ చేసుకుని చనిపోయేటువంటి వారు, ఇక నాకు జీవితం లేదని చెప్పుకునేటువంటి వారు, ఇంకే నా బ్రతికి ఇంతే శూన్యం, గాఢంధకారంలో నేను జీవించాలని పైకి రాలేనేమో, ఆ రీతిగా తమకు తాముగానే బాధపడేవారు ఎంతోమంది, మనసులో కృంగిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు ఈ దినమందున జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటంటే, తనకు ప్రార్థన చేయ వారందరి ఎడల కృప చూపిస్తాను, మీరు వచ్చి నా సన్నిధిలో ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు. ప్రభువు నామం బట్టి ప్రార్థన చేయవాడు రక్షించబడను. ఎవరికైతే రక్షణ మారుమనసు లేదు, పాపంలో కూరుకొని పోయి ఉన్నారు, పాపంలో ఉండి వెలుపలికి రాలేకపోతున్నారు, అలాంటి వారికి దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. ఏంటంటే ఆయన సన్నిధిలో వచ్చి ప్రార్థించి, యా నేను పాపినని అడిగితే దేవుడు పాప క్షమాపణనిచ్చి గొప్ప రక్షణతో అలంకరింపజేసి నీకు రావాల్సినటువంటి ఆత్మ సంబంధమైన దీవెనలను నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదరి, ఏ ఈ దినమందు నీ కుటుంబం ఏ రీతిగా ఉన్నది? కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో దేవుని వదిలిపెట్టి ఈ లోకంలోనే బహు ఐశ్వర్యము ఉన్నది, దేని ద్వారానో వారు పరుగులెడుతూ ఉన్న దానిని బట్టి వారు ఐశ్వర్యం పొందుతూ ఉన్నారు. ఆ ఐశ్వర్యం నాకు కావాలని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడిచ్చేటువంటి కృపను పొందినట్లయితే ఈ లోకంలో మనం అంతకంటే రెండంతలుగా ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉన్నట్లు మనం పొంది ఉన్నట్లే. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ లోకమందు కావాల్సింది ఆయన కృప. ఆయన లేకపోతే ఏది కూడా మనం ఈ లోకంలో సంపాదించలేము. మనుషుల కనికరము, వాత్సల్యత వారు ఈ రోజున ఉన్నట్టుగా రేపు ఉండరు, ఈ గంటకున్నట్టుగా మరొక గంటకు ఉండరు, మారిపోతూ ఉంటారు. వారు రక్త సంబంధాలైనా సరే, కన్న తల్లిదండ్రులైనా సరే, నీవు ఎంతగా నమ్ముకున్నటువంటి వారైనా సరే మార్పు చెందుతూ ఉంటారు. కానీ మార్పు చెందని మన దేవుడు తన యొక్క కృపను మన పట్ల చూపడానికి ఎప్పటికీ అదే రీతిగా అదే ప్రేమతో మనల్ని పిలుచుచూ ఉన్నాడు. కాబట్టి ఆయన నామమును చేరి అక్కర్ల నిమిత్తము, అవసరతల నిమిత్తము నీవేదైతే ఈ లోకమందు కలగాలి అని కోరుకుంటూ ఉన్నావో, ఇంతవరకు ఈ లోకంలో నీ కనబడిన వారి యొద్ద నుండి కృప పొందాలని, వాత్సల్యతను పొందాలని, ప్రేమను పొందాలని, వారి యొక్క జాలి కనికరమును పొందాలని పరుగులెడుతూ ఉన్నావేమో, అలసిపోయి ఉన్నావేమో. కానీ ప్రభునందు ప్రియమైన సహోదరి, దేవుడు ఈ దినమున నీకు చెప్పుచూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, నేను నీకు కృప చూపిస్తాను. అలసిపోయి ఉన్నావేమో, నా వైపు చూచి వారెవరు, జాలిపడు వారెవరు, నా పరిస్థితిని చూసే వారెవరు, నా యొద్దకు వచ్చే వారెవరు, నన్ను బాగు చేసే వారెవరని. కానీ దేవుడే నీ యొద్దకు వచ్చి నిన్ను ముట్టి నీకు కృపను అనుగ్రహించి నిన్ను స్వస్థపరచాలని, నీవు ఏదైతే కలిగి ఏదై లేవో, ఏదైతే పొందాలని అనుకుంటున్నావో అది ఇవ్వడానికి కూడా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకా నీ కుటుంబంలో ఇంకా ఎవరైనా రక్షణ మారుమనసు పొందకుండా ఉన్నారేమో, అయితే వారు ప్రభు నామమున చేరి ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా రక్షిస్తాడంట. వారిని ప్రభు యొక్క నడు ప్రభు యొద్దకు నడిపించడం నీ బాధ్యత అయి ఉన్నది. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా రక్షిస్తాడు. ఏ రీతిగా ప్రభువును కృపను పొందుకున్నారు, ప్రభు యొక్క ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి మేలు పొందుకున్నారు, ఆయన యందు నమ్మకం ఉంచటం బట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచటం బట్టి ఎలాంటి గొప్ప మేలులను వారు పొందుకుంటూ వచ్చినారో, ఆశ్చర్యకార్యములను, స్వస్థతలను వారు పొందుకున్నారో మనం చూస్తాము. లూకా సువార్త నలభై లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభయో వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు ఎవరి నిమిత్తం వ్రాయబడిందో, ఆ స్త్రీ ఎంత ప్రయాసపడి, ఎంత ఆతృత కలిగి ఉండి, ఎంత భయము కలిగి ఉండి దేవుని యొద్దకు వచ్చి ఉన్నదో, యేసు ప్రభు యొద్దకు వచ్చి ఉన్నదో, ఎంత ఆశతో ఆతృతతో ఆమె వచ్చి ఉన్నదో మనం అక్కడ చూస్తాము. ఇక్కడ ఈ వచనములో వ్రాయబడిన మాట ఏమిటంటే, నలభై మూడవ వచనం, అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం గల ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి, రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ పన్నెండు సంవత్సరముల నుండి అదే రీతిగా వ్యసన పడుతూ, దుఃఖపడుతూ, బాధపడుతూ, ఇంకా ఆ వ్యాధిని బట్టి ఆమెకు ఆమె అసహించుకునేటువంటి స్థితిలోనికి వచ్చింది. తనకున్నదంతా అయిపోగొట్టుకుని ఉన్నదంట.
ఎవరికైనా త్రీ ఫోర్ డేస్ ఆ రీతిగా ఉంటే దానిని కూడా తట్టుకోలేము, ఓపిక కలిగి ఉండలేము. అయ్యో ఈ యొక్క పరిస్థితి నాకు ఎందుకు కలిగింది, ఈ అనారోగ్యత ఎందుకు వచ్చింది నాకు అని ఎంతో బాధపడుతూ ఉంటాం. ఆ దానిని బట్టి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక ఉండేటువంటి వారు ఎందరో ఉంటారు. కానీ ఈ స్త్రీ చూస్తే పన్నెండు సంవత్సరముల నుండి పన్నెండు పన్నెండేండ్ల నుండి అని రాయబడుతూ వచ్చింది. ఆ వ్యాధి చేత తను బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో యేసు ప్రభు స్వస్థపరచుచూ ఉన్నాడు. యేసు ప్రభు యొద్దకు వెళితే నాకు స్వస్థత కలుగుతుందేమో అని ఒక చిన్న ఆశ కలిగి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారు రక్షించబడతారు, స్వస్థత పొందుతారని ఎలాగైతే వాక్యంలో చెప్పబడిందో ఆ మాటను ఆమె విశ్వసించి విన్నదానిని బట్టి నా జీవితంలో కూడా దేవుడు మేలు చేస్తాడని నమ్మి ఆమె అక్కడికి చేరుకున్న సమూహం దగ్గరికి ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద నడుచుచూ ఉండిరని వ్రాయబడుతూ వచ్చింది. ఇంచుమించు పన్నెండేండ్లు ఈడుగల తన ఒక్కతే కుమార్తె చావసిద్ధంగా ఉన్నది గనక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెలుచుండగా ఒక జన సమూహంలో ఆయన మీద పడుచుండిరి. ఇలాంటి క్రి జనసమూహం అంతా క్రిక్కిరిసి ఆయన మీద పడుతూ ఉన్నటువంటి సమయంలో ఆ స్త్రీ భయపడుచు ఆయనను ముట్టుకోవాలా, నేను ఎలాగ స్వస్థత పొందగలనని తనలో తాను ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు, ఎంతో భయమును కలిగి ఉండి ఆమె యేసు ప్రభును వెంబడిస్తూనే ఉన్నది. తర్వాత ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఆతృత తనలో ఎంతో ఉంది, దేవుడు నన్ను స్వస్థపరిస్తే బాగుండు అని ఒక ఆశ కలిగి తన వెంట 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 జనసమూహములు తన మీద పడినప్పటికీ కూడా నిజంగా యేసు ప్రభువును అంత జనసమూహం అంత పెద్ద గుంపు ఉన్నప్పుడు ఒకరి మీద పడి ఒకరు త్రోసి వేసుకుంటూ ఉన్నటువంటి ఆ సమయంలో ఆ సమయంలో యేసు ప్రభు ఇతనే అని కనుగొని ఆయన వస్త్రమును ముట్టుకోవాలంటే కూడా అదొక పెద్ద సమస్య తనకు. అయినా కానీ ఎంతో ఇరుకున్నా ఇబ్బంది ఉన్నా నన్ను ఎవరైనా త్రొక్కేసినా పర్వాలేదు, కానీ నేను యేసు ప్రభువుని ముట్టుకుంటాను. ముట్టుకోవడమే కాదు కానీ ఆయనను గుర్తుపట్టడము ఆమెకి ఎంత గురి ఉన్నది చూడండి. యేసు ప్రభువును ముట్టుకోవడానికి ఆమె వెతుక్కుంటా ఉండి ఉండవచ్చు. ఆ జనసమూహముల మధ్యలో నుండి ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఆయన వస్త్రపు చెంగు ముట్టెనని వ్రాయబడింది. ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనకకు వచ్చి, ఆయన ముందుకు రాలేదు, ఆమెకంత ధైర్యం లేదు. యేసు ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఎన్నో గొప్ప మాటలను చెప్తూ ఉన్నాడు. దేవుని రాజ్యము నిమిత్తం ఆయన ముందుకు నేను వెళ్ళలేనని తనకు తాను తగ్గించుకొని వెనక తట్టు నుండి ఆయన వస్త్రపు చెంగును ముట్టిందంట. ముట్టిన వెంటనే ఆమె విశ్వాసమును బట్టి, నీ విశ్వాసమును బట్టి నీకు కలుగుతుందని చెప్పబడిన మాట ప్రకారంగా ఇక్కడ ఇక్కడ ఏమైంది?
నలభై నాలుగో వచనం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో రాయబడింది ఏంటంటే, ముట్టిన వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయినని వ్రాయబడింది. నిజంగా నీ ఇంటిలో ఉన్నటువంటి ఒక అనారోగ్య పరిస్థితి, ఒక సమస్య, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, నీవు దేని చేత మానసికంగా కృంగి ఉన్నావో, ఏ స్త్రీ ఏ రీతిగా అయితే అంత ఆతృతతో దేవుని సన్నిధికి నేను వెళ్ళాలా, అనేకులు స్వస్థత పొందుతూ ఉన్నారు, మేలులు పొందుతూ ఉన్నారు, నేను ఎందుకు వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఒక దృ దృఢ సంకల్పమును కలిగి ఉండి ఆ సమస్యను జయించాలని చెప్పి ఆయన యొద్దకు రాగానే ఆమె స్వస్థత పొందింది. అలాగే నీవు కూడా త్వరపడి దేవుని వైపు చూస్తే దేవుడు తప్పకుండా నీ యొక్క అక్కరను కూడా తీరుస్తాడు. ఎలాగైతే ఆమె చేతులు చాచి ఆ వస్త్రమును ముట్టుకుంటూ వచ్చిందో, నీవు కూడా ఆయన పాదాల చెంతపడి, అయ్యా నీ కన్నులను, నీ చేతులను, నీ తలంపులను నీ ఆయన తట్టుకు చూసినట్లయితే, నీవు ఎత్తినట్లయితే దేవుడు తప్పకుండా నీకు కూడా ప్రతి విధమైన సమస్య నుండి విడుదలను, విముక్తిని కలగజేస్తాడు. ఇంత గొప్ప అనారోగ్య పరిస్థితిలో తనుంటూ ఇబ్బంది పడుతూ ఎవరి చేత కూడా మేలు పొందనిదై తనకున్నదంతా వృధా చేసుకున్నటువంటి ఆ నిస్సహాయ సమయంలో తాను యేసు ప్రభువు చేత స్వస్థత పొంది ఇప్పుడు ఏ రీతిగా ఉందంటే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను అని ఎంత ప్రయాసపడింది, తనకున్నదంతా పంచిపెట్టుకున్న వైద్యుల దగ్గరికి ఎంతమంది వారి ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఆమెకు స్వస్థత కలగలేదు. కానీ యేసు ప్రభు యొద్దకు విశ్వాసము చేత అక్కడికి వచ్చి ఎలాగైతే తన చేతులు చాచి ఆ వస్త్రాన్ని ముట్టుకున్నదో వెంటనే ఆయనలో నుండి వెలుగు ప్రవేశించి ఆమెను ముట్టినట్లు ఆమెను ఆవరించి ఉన్నటువంటి ఆ యొక్క దుష్ట శక్తిని దేవుడు గద్దించి ఉన్నాడు. కాబట్టి ఆమె స్వస్థత పొందినదై దేవుని నామ మహిమార్థం ఎప్పటికీ మనము తన యొక్క వాక్యము చదువుకునేలాగా మనకు ఒక మాదిరికైన మన జీవితాన్ని దేవుడు మన ముందు తనను ఉంచి ఉన్నాడు. నలభై ఐదో వచనాన్ని చూస్తాము. నన్ను ముట్టినది ఎవరని యేసుడగా అందరూ మేము ఎరగమన్నప్పుడు పేతురు ఏలినవాడా జనసమూహము క్రిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. అయితే దేవుని యొక్క ప్రభావం నీ ఇంటి మీద, నీ గృహము మీద పడాలని నీవు నీవున్న చోట ఎన్ని అనుకున్నప్పటికీ కూడా అది రాదు. కానీ మనం కదిలించబడాల, మనం రావాలా. జన సమూహం ఉన్నప్పుడు దగ్గరికి యేసు ప్రభు ఎక్కడైతే ప్రయాణం చేయుచున్నాడో తనకు ఎంత ఇబ్బంది ఉన్నా, ఎంత వీక్నెస్ ఉన్నా కానీ నేను బలహీనురాలిని, నేను నడిచి అక్కడికి వెళ్ళలేను, ఆ జనసమూహంలో ఎవడు నన్ను తోసివేస్తాడో, ఎక్కడ నేను పడిపోతానో, ఎవరు నన్ను త్రొక్కుతారో అని తాను అనుకోలేదు. కానీ నేను ఆయన చేత స్వస్థత పొందాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కలిగి ఉండి తానున్న చోటు నుంచి లేచి నడుచుకుంటూ ఎంతో ప్రయాసతో కూడిన ప్రయాణాన్ని చేయుచు ఆ జనసమూహము మధ్యలోనే ఆ గొప్ప కార్యమును తను చూడగలుగుతూ వచ్చింది. నీవున్న చోట నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావేమో, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి నువ్వు దుఃఖిస్తూ ఉన్నావేమో, అయ్యో నాకు సహాయకులు ఎవరు, ఈ ఫలానా రోగం నుండి ఇన్ని సంవత్సరాలుగా నేను బాధపడుతున్నాను, ఇన్ని నెలలుగా నేను బాధపడుతూ ఉన్నాను, నన్ను కనికరించే వారు ఎవరైనా ఉన్నారా అని నువ్వు వెతుకుతూ ఉన్నావేమో. ఒక్కసారి యేసు ప్రభు వైపు నీవు కూడా ఈ స్త్రీ తిరిగినట్లు తిరిగినట్లయితే తప్పకుండా నీవు కూడా విముక్తిని, విడుదలను పొందగలుగుతావు. నిజంగా ఆయన ప్రభావము అతనిలో నుండి వెడలి ఆమెలోనికి వెళ్ళినదంట. ఆయన ప్రభావం నీ మీద పడాలని నీవు కోరుకుంటే నీవు తప్పకుండా ఆయన సన్నిధిలోనికి రా. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి వారందరూ రక్షించబడతారు. ఇంకెవరైనా నీ కుటుంబంలో రక్షణ మారమనసు లేకుండా ఉంటే వారిని దేవుని సన్నిధికి తీసుకొని రా, దేవుడు తప్పకుండా వారిని కూడా రక్షిస్తాడు. ఆ తర్వాత చెప్పబడిన మాట ఏమిటంటే, అందుకు ఆయన కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. ఎన్నోసార్లు మనం విశ్వాసులంగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాం. ఎన్నో సంవత్సరాలుగా రక్షించబడినటువంటి ఒక వ్యక్తిగా ప్రార్థిస్తూనే ఉన్నావేమో, ఒక సంగతి విషయమో, ఒక ఒక సమస్య విషయమై నా కుటుంబంలో ఫలానా వారికి మేలు కలగాలని, లేకపోతే నాకే మేలు కలగాలని ఎన్నోసార్లు ప్రార్థించి ఉన్నావేమో. కానీ ఒకటి నీలో కొదవ అయి ఉన్నది, అదే విశ్వాసం. విశ్వాస విశ్వసించకుండా ఎన్ని గంటల తరబడి ప్రార్థన చేసినా, ప్రార్థన చేసి నువ్వు ముగించుకున్న తర్వాత దేవుడు విన్నాడో లేదో, చేస్తాడో లేదో, అంత పెద్ద కార్యం ఎలా చేయగలడు, అవును చేయలేడేమో అనేటువంటి అనుమానాలను అనేకము సాతాను తీసుకొని వచ్చి మరలా మనం వెనక్కి తిరిగిపోయేలాగా చేస్తుంది. కాబట్టి మనము ప్రార్థించి ఆమెను అనిన వెంటనే దేవుడు కార్యం చేసినాడని మనం నమ్మాలి. తప్పకుండా దేవుడు మనకు ఉన్నటువంటి పరిస్థితులన్నిటినీ తొలగింపజేస్తాడు. ఆ నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. ఆవగించంత విశ్వాసము కావాలని వాక్యంలో చెప్పబడింది. మనకి ఎంత కొండంత విశ్వాసం ఏం అక్కర్లేదు, కానీ ఆవగింజ ఎంత ఉంటుంది మనందరికీ తెలిసిందే. సహోదరులంగా ప్రతిదీ కూడా మనం ఇంట్లో వస్తువులు వాడుతూ ఉంటాం. అది చిన్నదే, అది మన కంటికి మన చేతికి కూడా అందకుండా, మన ఫింగర్స్ కూడా అందకుండా జారిపోతూ ఉంటుంది. అంత చిన్న విశ్వాసమే దేవుడు నీ నుండి కోరుతూ ఉన్నాడు. మనకు అది కూడా కొరత అయి ఉన్నదేమో ఈ దినమందు. ప్రియమైన సహోదరి, నీవు ఈ విశ్వాసమును పోగొట్టుకుని ఎన్నిసార్లు ప్రార్థించినా మరలా అనుమానములు, మరలా సమస్యలు, మరలా అనేక విధములైన ప్రశ్నలతో నింపబడుతూ ఉన్నావేమో. వాటన్నిటిని ప్రక్కన పెట్టి దేవుడు ఈ కార్యమును చేసి ఉన్నాడు. ఆ స్త్రీ ఎప్పుడైతే లేచిందో అప్పుడే ఆ వెంటనే నేను యేసు ప్రభు యొద్దకు వెళ్తే నాకు స్వస్థత కలుగుతుందని తను నమ్మి అక్కడికి వచ్చింది. కాబట్టి ఆ యొక్క కార్యమును తన జీవితంలో చూడగలుగుతూ వచ్చింది. ఇంకొక ఆమెను మనం చూస్తాం. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారు రక్షించబడదురు అన్న లేఖన భా లేఖన భాగము ప్రకారముగానే ఒక స్త్రీ తన యొక్క జీవితంలో పాపముల నుండి విడుదల పొందింది. ఈ రక్తస్రావం రోగం కలిగినటువంటి ఈ స్త్రీ అయితే స్వస్థతను పొందింది. అయితే ఈ స్త్రీ ఇది పాపాత్మురాలు అని చెప్పుకునేటువంటి ఘోరమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ స్త్రీ లూకా సువార్త ఏడవ అధ్యాయంలో వ్రాయబడుతూ వచ్చింది. ఆమె నిమిత్తం ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ, నిజంగా ఆమె పేరు మెన్షన్ చేయబడలేదు ఇక్కడ. మన పేరుని బట్టి పిలవకపోతే ఓ పాప అని, లేకపోతే ఓ పిల్ల అని, లేకపోతే ఇంకా రకరకాలుగా పిలిస్తే మనకి ఎంతో కోపం వస్తుంది. ఆమె ఈమె అన్నా కానీ కోపం వస్తుంది. అయితే ఇక్కడ పాపాత్మురాలనే స్త్రీ అనే ఆమెకి పేరు పెట్టబడుతూ వచ్చింది. నిజంగా ఆమె స్త్రీ, ఆమె యొక్క జీవితం ఎంత దిగజారిపోయిందంటే ఎవరు కూడా ఆమె వైపు చూడలేని పరిస్థితి, ఆమె పేరును కూడా తలుచుకోలేని పరిస్థితి, ఆమె నోటిగుండా ఈ వర్డ్ను కూడా ఎవరు పలకలేరేమో అలాంటి ఘోరమైన పరిస్థితిలో ఈ యొక్క స్త్రీ ఉన్నటువంటి ఈ స్త్రీని అనేకులు నానా రీతులుగా ఆమెను అవాయిడ్ చేయడానికి మాత్రమే చూస్తారు. కానీ ఎవరికి నా ఇంటిలోనికి రా, నీ ద్వారా నాకు గొప్ప పేరు, గొప్ప మహిమ వస్తుంది అని చెప్పి ఎవరు కూడా అనరు. కానీ యేసు ప్రభు ఆమెను క్షమిస్తూ వచ్చినాడు. ఎంతగా క్షమించినాడంటే నలభై ఏడవ వచనములో మనం చూస్తే, ఆమె విస్తారంగా ప్రేమించిన గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడెనని నీతో చెప్పుచున్నాను. నిజంగా ఈ దినమందు ప్రభువునందు ప్రేమైన వారులారా, మీరు ఎవరైనా సరే కానీ పాపమందు బహుగా కృంగిపోయి ఉన్నావేమో, ఒక పాపంలో నుండి లేవలేని పరిస్థితుల్లో ఇంకొక పాపం నువ్వు చేసి ఉన్నావేమో, ఈ రీతిగా నీ జీవితంలో అనేక విధములైన పాపంలో నీ ఒడిలో చేర్చుకొని ఉన్నావేమో, వీటన్నిటిలో నుండి ఎలాగ నేను బయటికి రాగలను, ఎవరు నాకు సహాయం చేస్తారు, నన్ను రక్షించు వారెవరని నీవు దుఃఖపడుతూ ఉన్నావేమో. కానీ దేవుని వాక్యములో వ్రాయబడిన మాట, ప్రభువు నామమును బట్టి ప్రార్థించబడి రక్షించబడునని చెప్పబడినట్టుగానే ఈ పాపాత్మురాలైన స్త్రీకి గొప్ప విడుదలను, పాపముల నుండి దాసత్వము నుండి విడుదలను కలిగింపజేసి ఆమెను రక్షిస్తూ వచ్చినాడు దేవుడు. మనుషులందరూ దూరం పెట్టేసినారేమో కానీ నిన్ను ప్రేమించిన రక్షకుడు, నీ కొరకై ప్రాణం పెట్టిన రక్షకుడు కల్వరి శిలువలో దారలు దారలుగా ప్రశస్తమైన దివ్య రక్తాన్ని, అమూల్య రక్తాన్ని నీ కొరకే ప్రయాసపడి కార్చినాడు. కాబట్టి ఈ దినమందు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఎలాంటి పాపంలోనైనా నువ్వు పడి ఉన్నావేమో, వాటిలో నుండి రాలేకపోతూ ఉన్నావేమో, కానీ ఆయన నీ వైపే చూస్తూ ఉన్నాడు. నీవు గనక ఆయన వైపు చూసి తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తే తప్పకుండా నీకు కూడా పాప క్షమాపణ కలుగుతుంది. విస్తార పాపములు క్షమించబడినని వ్రాయబడింది. నువ్వు ఏ పాపముందు నిలిచినప్పటికీ కూడా దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఎప్పుడు వస్తాడు నా కుమార్తె, నా కుమారుడు, నా బిడ్డ అని ఇంకా నీ నిమిత్తమై ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి, ప్రియమైన దేవుని ప్రజలారా, ఇంకా నీ కుటుంబంలో రక్షించబడకుండా వాత వేయబడిన మనస్సాక్షి గలవారే దేవుని సన్నిధి నుండి పారిపోయేటువంటి వారు, తల్లిదండ్రుల మాట వినకుండా పారిపోయేటువంటి వారు, బిడ్డలైనటువంటి వారు ఉన్నారేమో, వారికి చెప్పలేక నీవు ఈ దినమున విసిగి ఉన్నావేమో. కానీ ఆయన నామమును బట్టి నువ్వు ప్రార్థన చేయి. నీవు నీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే దుఃఖపడుతూ ఉన్నారో వారిని బట్టి వారి పేర్లను పెట్టి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే గొప్ప విడుదలను, విముక్తిని దేవుడు కలగజేస్తాడు. ఎలాగైతే ఈ స్త్రీని కృపజూపుటలో నేను ఐశ్వర్యవంతుడని అన్నట్టుగానే ఈ యొక్క రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ ఎడల ఎంత కృపను చూపించినాడు కదా దేవుడు. ఈ లోకంలో ఎవరు చూపించలేకపోయినారు. తనకున్నదంతా పోగొట్టుకున్నది, ఇంకా నేను బ్రతుకులేదేమో, నేను బాగుపడలేనేమో, నా జీవితమే ఇంత అనుకున్నప్పుడే విస్తారమైన కృపతో దేవుడు తను నింపి ఉన్నాడు, స్వస్థతనిచ్చినాడు. అలాగే ఈ పాపాత్మురాలైన స్త్రీ ఆ పేరునే పోగొట్టి దేవుడు విస్తారమైన పాపములను తొలగింపజేసి నేటికి కూడా ఆమెను ఈ రీతిగా మనం చదువుకునే రీతిగా, అనేకులకు చెప్పే రీతిగా ఒక మాదిరికరమైన స్త్రీలనుగా వీళ్ళను మన కొరకే దేవుడు సాక్ష్యంగా నిలబెట్టి ఉన్నాడు. అలాంటి సాక్ష్యం నీవు కూడా కలిగి ఉండాలని కోరుతూ ఉన్నావా? అంత మంచి పేరును నువ్వు కలిగి ఉండాలని కోరుతూ ఉన్నావా? అలాంటి గొప్ప విడుదలను, విముక్తిని, తర్వాత ఐశ్వర్యం, కృపచూపుటలో ఐశ్వర్యవంతుడైన దేవుని కృపను పొందాలనుకుంటున్నావా? దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు లేచి ఆయనతోటి తిరిగినట్లయితే నీవు కూడా ఇలాంటి మేలులను అన్నిటిని కూడా పొందుకుంటావు. ఇంకా రక్షణ మారుమనసు లేని వారైతే రక్షించబడ్డానికి దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కుటుంబాన్ని రక్షించడానికే ఈ దినమున కూడా వేచి ఉన్నాడు. ఆయన నిజంగా రక్షణ మారుమనసు లేని వారి నిమిత్తమే నేను ఆలస్యం చేస్తున్నానని చెప్తూ ఉన్నాడు. ఇంకెంతోమంది ఈ లోకమందు రక్షణ మారుమనసు లేకుండా ఉన్నారు, పాపంలో నిలిచి ఉన్నారు. చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి, చెప్పుకోలేనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న వారి నిమిత్తమే, నీ నిమిత్తమే దేవుడు ఈ దినమందు వేచి ఉన్నాడు. కాబట్టి నీ ఉన్న పాటన ఉండకుండా లేచి ఆయన తట్టు తిరిగి, అయ్యా నీ ఉన్న చోటనే ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి. యేసయ్యా, నేను పాపిని తండ్రి, నేను పలానా రోగంలో ఉన్నాను, పలానా సమస్య చేత కృంగి ఉన్నాను, ఈ కార్యము నా జీవితంలో నా కుటుంబంలో జరగాలని నేను వెయిట్ చేస్తున్నాను తండ్రి, నాకు మేలు చేయమని మనము హృదయపూర్తిగా ఆయన తట్టు విశ్వాసం చేత విశ్వాసం చేత ఆయనకు అప్పగించుకుంటే ఉన్నతమైన అద్భుత కార్యములను మన జీవితంలో కూడా ఆశ్చర్యకార్యములను చూడగలుగుతాం. దేవుడి లేఖన భాగములను దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన.
లేఖనానుసారంగా దేవుడు మాట్లాడినట్లుగా మనం కూడా ప్రార్థనలోనికి వెళదాము. ప్రార్థించండి. పరిచర్య నిమిత్తము, దేవుని సన్నిధిలో ఆరాధన నిమిత్తమే చేరి వస్తున్న ప్రతి కుటుంబం నిమిత్తం, యవనస్తులు, పసిబిడ్డలు, చిన్న బిడ్డలు, ఎగ్జామ్స్ నిమిత్తం సిద్ధపడుతూ ఉన్నవారు, యవనస్తులైన వారు, రక్షణ లేనటువంటి వారు, బాప్తిసం తీసుకోకుండా ఇంకా వేచి ఉన్నటువంటి వారి నిమిత్తము, తర్వాత రక్షణ లేకున్నటువంటి వారి నిమిత్తము, ఇంకెందరు కుటుంబాలు అయితే గొప్ప కార్య.